గారికి, మహేందర్ రెడ్డి అన్న గారికి, రాజు గారికి, ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గ రైతు సోదరులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మా జర్నలిస్టులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం, ఈరోజు ఆలేరులో మీతో పాటు రైతు ధర్నాలో పాల్గొనే అదృష్టం దొరకడం నిజంగా నా సంతోషంగా భావిస్తా ఉన్నా. తెలంగాణ ఉద్యమంలో అనేక సార్లు ఆలేరు, జనగామలో మీతో పాటు ఉద్యమాల్లో పాల్గొన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఏం జరిగిందో దేశపతి శ్రీనివాస్ గారు చెప్పారు. ఇదే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు డిసెంబర్ 9వ తారీఖు నాడు సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీ మీద పెట్టమన్నారు. డిసెంబర్ 9 నాడే 2 లక్షల రుణమాఫీ చేస్తామని నమ్మించిండ్రు, నమ్మబలికిండ్రు. ప్రజలకేం చెప్పిండ్రు? ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 నాడే చేస్తామని నమ్మించిండ్రు. ఆ రోజు అన్ని పంటలకు బోనస్ అన్నారు, అందరు రైతులకు 7,500 రైతు భరోసా అన్నారు, రైతులందరికీ రుణమాఫీ అన్నారు. కానీ ఇవాళ ఏమంటున్నారు? వడ్లకు బోనస్ కాస్త బోగస్ అయిపోయింది, రైతు భరోసా మోసమైపోయింది, రుణమాఫీ అందరికీ కాదు కొందరికి అంటున్నారు. జరిగింది అసెంబ్లీ ఎన్నికల ముందేమో 6 గ్యారంటీలు, హామీలు, బాండ్ పేపర్లు వంచి కాళ్ళల్లో చేతులల్లో పట్టుకొని ఓట్లేయించిండ్రు, నమ్మించి మోసం చేసిండ్రు. పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఏమయ్యా ముఖ్యమంత్రి గారు, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, నీ రుణమాఫీ ఏమైపోయిందని నేను ఊరూరు వీడియో పెట్టి గట్టిగా అడుగుడు పెట్టినా. అడుగుడు పెడితే ఏమన్నాడు? ఇక జనం నమ్మటట్లేరు, హామీలు అయిపోయినాయి, బాండ్ పేపర్లు అయిపోయినాయి, గ్యారంటీలు అయిపోయినాయి అని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు స్టార్ట్ చేసిండు. ఇదే భువనగిరికి వచ్చి, మన నల్లగొండ జిల్లాకొచ్చి యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి మీద ఒట్టు పెడుతున్నా, 15 ఆగస్టు నాటికి రైతులందరికీ రుణమాఫీ చేస్తా. అటున్న సూర్యుడు ఇటు పొడిచినా, ఎవడున్నా ఎవడు లేకపోయినా నేను 15 ఆగస్టుకు ఒక్క రూపాయి లేకుండా రుణమాఫీ చేస్తా అని చెప్పిండా లేదా? ఇప్పుడు ఏమైంది నాయనా, రుణమాఫీ అయిందా? ఏ ఊరికి పోయినా 40 పైసలు అయింది, 60 పైసలు ఆగిపోయింది. ఇంకా ఈ అందానికి ఈయన ఖమ్మంలో పోయి చెప్తాడు, రుణమాఫీ అయిపోయింది హరీష్ రావు, నువ్వు రాజీనామా చేయి. రా, ఏ ఊరికి వస్తావో రేవంత్ రెడ్డి? దామా ఆలేరు నియోజకవర్గంలో ఏ ఒక్క ఊరిలో పోదాం, 100% ఆ ఊర్లో రుణమాఫీ అయిందో అడుగుదాందా? నీకు దమ్ముంటే రా ఆలేరుకు పోదాం. నీ ఏ ఊరైనా నువ్వే సెలెక్ట్ చేసుకో, ఒక్క ఊర్లో మొత్తానికి మొత్తం రుణమాఫీ అయినా అదేనన్నా ఏ ఊళ్ళో అయినాదే ఇవాళ వాళ్ళ మంత్రులే చెప్తున్నారు. ఎక్కడ పోతే అక్కడ అడ్డుకుంటున్నారు వాళ్ళని. మొన్న మీరందరు టీవీలో చూసిండ్రు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి అంటాడు, లే ఇంకా 12,000 కోట్లు ఇచ్చేది ఉన్నది, జర మెల్లగిస్తాము అంటాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి అంటాడు, ఇంకో 17 లక్షల మందికి ఇచ్చేది ఉన్నది, జర మెల్లమెల్లగా చేస్తాము అంటాడు. నిన్న వ్యవసాయ మంత్రి తుమ్మల గారు ప్రెస్ మీట్ పెట్టిండు, 42 లక్షల మందికి చెయ్యాలి, కానీ 22 లక్షలకే చేసినాం, అందులో 2 లక్షల మంది వాపసు వచ్చినాయి, అంటే 20 లక్షలకు ముట్టినాయి, ఇంక 22 లక్షల మందికి చెయ్యలేదు, మెల్లగా చేస్తాము అని తుమ్మల గారు చెప్తాడు. ముఖ్యమంత్రి ఏమో అయిపోయింది అంటాడు. ఇక ఉప ముఖ్యమంత్రి అంటాడు, మేము వేసినాం కానీ బ్యాంకు వాళ్ళు ఇస్తలేరు అంటాడు. 7,500 పోయినాయి ఇంక ఇస్తలేరు బ్యాంకు వాళ్ళు అంటాడు. ఇది ఎవరిని నమ్మాలి? ముఖ్యమంత్రి ఇదో మాట, ఉప ముఖ్యమంత్రి ఇదో మాట, మంత్రులది తలో మాట, ఒక్కరికొక్కరికి శృతి లేదు. అబద్ధాలు చెప్పి గోల్మాల్ చేసి రైతుల్ని మోసం చేస్తామనుకున్నారు. ఊకుంటుందా బీఆర్ఎస్ పార్టీ? తప్పకుండా పోరాటం. అసెంబ్లీలో కొట్లాడినాం. ఇవాళ ప్రజాక్షేత్రంలో తెలంగాణ మొత్తం రైతుల పక్షాన మనం కొట్లాడుతున్నాం. ఏ ఒక్కటి కూడా రైతులకు ఇచ్చిన హామీ అమలు చేయలే. కేసీఆర్ గారు రైతులు నిజంగా రాజు చేయాలనుకున్నాడు. ఏ ఓట్ల కోసం చెప్పలే, ఎలక్షన్లలో మాట ఇయ్యలే, అయినా rythu bandhu ఇచ్చిండా లేదా? మనం ఏమైనా ఎలక్షన్ల ముందు rythu bandhu ఇస్తామని చెప్పినామా? ఓట్ల కోసం మాట ఇచ్చినామా? ఓట్ల కోసం చెప్పకపోయినా 11 విడతల్లో 72,000 కోట్ల రూపాయలు rythu bandhu ఇచ్చిండు కేసీఆర్. దాదాపు రైతు బీమా కింద 6,500 కోట్లు ఖర్చు పెట్టి 1,00,000 రైతు కుటుంబాలను కాపాడిండు మన కేసీఆర్. వ్యవసాయం అనేది జీవన విధానం, ఆ వ్యవసాయం బాగుండాలి అని కేసీఆర్ ఆలోచన చేసిండు. రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది, అందరికి వ్యవసాయ కూలీలకు పని దొరుకుతుంది, ట్రాక్టర్ డ్రైవర్లకు పని దొరుకుతుంది, వరికోత మిషన్లకు పని దొరుకుతుంది, రైస్ మిల్లర్లో పనిచేసే హమాలీలకు పని దొరుకుతుంది, రైతుకు చేతి నిండా పని ఉంటుంది, 4 రూపాయలు ఉంటాయని వ్యవసాయాన్ని కేసీఆర్ బలోపేతం చేసిండు. మీ అందరికి తెలుసు, ఇవాళ కేసీఆర్ రాకముందు దొంగరాత్రి కరెంట్ వస్తుండే బాయిల కాడ, అంతగొట్ట 3-4 గంటల కరెంట్ రాకపోవు, కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు ఆనాటి కాంగ్రెస్ గవర్నమెంట్. బోర్లలో నీళ్లు ఉండకపోవు, యాసంగి పంట అయితే ఉండకనే పోవు, పత్తో పెసర్లో మక్కో జొన్న వేస్తే ఆ దేవుని దయ పంట పండినట్టు, పండపోతే పండనట్టు. అది ఆనాటి కాంగ్రెస్ పాలన. అంటే ఇవాళ కేసీఆర్ గారు వచ్చినాక మీకు తెలుసు, రాష్ట్రంలో పెద్ద ఎత్తున మిషన్ కాకతీయ ప్రోగ్రాం పెట్టి చెరువులన్నీ బాగు చేయించింది.
పెద్ద ఎత్తున వాగుల మీద చెక్ డ్యాములు కట్టించిండు మన కేసీఆర్, ప్రాజెక్టులు కట్టించిండు కేసీఆర్, రైతుకు 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చిండు కేసీఆర్, రైతులకు సకాలంలో విత్తనాలు ఇచ్చిండు కేసీఆర్, ఒక్క గింజ లేకుండా పంట కొన్నాడు కేసీఆర్, rythu bandhu పథకం తెచ్చి పంట పంటకు పెట్టుబడి సాయం చేసిండు కేసీఆర్, రైతు బీమా తెచ్చిండు కేసీఆర్. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, ఏమన్నారు? అర్రాస్ పాట లెక్క వాడిండ్రు. ఎలక్షన్లలో గెలవాలని అర్రాస్ పాట వాడిండ్రు. కేసీఆర్ లక్ష మాఫీ చేసిండు, మేము 2 లక్షలు చేస్తామన్నారు. కేసీఆర్ 5,000 rythu bandhu ఇచ్చిండు, మేము 7,500 ఇస్తాము అన్నారు. ఇవాళ పంటలకు బోనస్ అన్నారు, కానీ ఇవాళ ఏమైంది? బోనస్ మన దగ్గర సన్న రకం వడ్లు అంతా ఈడ ఎవరైనా పెట్టుకుంటే 10 దొయ్యలు ఇంటి మందం తిండి గింజలకు పెట్టుకుంటారు, ఇంటి మందం పెట్టుకుంటాం. సన్నాలకు బోనస్ అంటే ఎగబెట్టుడు కాకపోతే ఇది ఇచ్చినట్ట అంటే వడ్లకు బోనస్ అని ఎగనామం పెట్టిండు రేవంత్ రెడ్డి. రుణమాఫీ అన్నాడు. ఆర్టీసీ కార్మికులు, సింగరేణి బొగ్గుబాయిలో పనిచేసే కార్మికులు, చిన్న ఉద్యోగులు, 4th class employees కూడా ఎగబెట్టిండు. పోనీ రైతులకు అన్ని ఇచ్చిండా? పిల్లల చదువుల కోసం ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడితే, రైతు ఎవరైనా ఇల్లుకు లోన్ తెచ్చుకుంటే వాళ్ళకు కూడా ఎగ్గొట్టే కార్యక్రమం పెట్టిండు. రేషన్ కార్డు నిబంధన పెట్టిండు. చెప్పుడేమో రేషన్ కార్డు లేదంటాడు. మీరు వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర పోతే ఏమంటుండ్రు? మీ ఇంట్లో ఒకరికి అయింది, రేషన్ కార్డు ఇంకా నిర్ధారించవలసి ఉన్నది అని ఎగబెట్టిండా లేదా? ఇవాళ ఏ వాళ్ళన్నా అడుగుండ్రు ఊళ్ళే. ఇంట్లో తండ్రి ఇద్దరు కొడుకులుంటే ఒకరికి అయింది, ఇద్దరికి ఎగబెట్టారు. ఇంట్లో ఎవరికైనా చిన్నోనికి ఇంత కానిస్టేబుల్ నౌకరు వస్తే తండ్రికి ఎగబెట్టిండ్రు. కొంతమందికి అయితే ముగ్గురుంటే ముగ్గురు పొత్తులో ఎవరికి కాలే లోన్ వేవర్. అంతా మోసం. ఆశా వర్కర్లకు ఎగబెట్టిండ్రు, అంగన్వాడీలకు ఎగబెట్టిండ్రు, అందరినీ కూడా మోసం చేసే కార్యక్రమం. అంటే వాళ్ళే చెప్తుండ్రు 42 లక్షల్లో 20 లక్షలకు చేసిందట, ఇంకా 22 లక్షల మందికి చేయలేదట. మరి అయిపోయింది అనొచ్చా? అంటే ఈ రకంగా రైతుల్ని మోసం చేస్తున్నారు. కేసీఆర్ వ్యవసాయాన్ని బలోపేతం చేసిండు, రైతులు రాజ్యాలను చూసిండు, కానీ ఇవాళ వీళ్ళు పట్టించుకుంటలేరు. పోయినసారి కొండపోచమ్మ సాగర్కి వెళ్ళి నీళ్ళు వదిలి చెరువులన్నీ నింపినాం, మరి ఈసారి ఇంకా వస్తలేవు. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, తక్షణమే కొండపోచమ్మ సాగర్ నుంచి నీళ్లు విడుదల చేసి చెరువులు నింపాలని చెప్పి కూడా ఇక్కడ నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నవాబ్పేట చెరువుల ద్వారా, నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా అన్ని చెరువులు నింపాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈరోజు మీరు ఆలోచించండి, దయచేసి మనందరం కూడా గట్టిగా ఫైట్ చేయాలి, లేకపోతే వీళ్ళు మోసం చేస్తారు. ఇవాళ ముసలోళ్ళ పింఛన్ కూడా చక్కగా వస్తలేదు ఊర్లల్లో. 2 నెలల పింఛన్ రాలే. చెప్పుడేమో 4,000 అన్నారు, ఇప్పుడు 2 నెలలకి వెళ్ళి పింఛన్ రాలే. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం 9 నెలల్లో 7 నెలలకు ఇచ్చిండ్రు, 2 నెలలు పింఛన్ ఎగబెట్టిండ్రు. చెప్పుడేమో 4,000 అన్నారు, ఆ ఇచ్చే 2,000 కూడా చక్కగా ఇస్తలేరు. కళ్యాణ లక్ష్మి అన్నారు, తులం బంగారం అన్నారు, కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా చక్కగా వస్తలేదు. 7,500 అన్నారు, 5,000 కూడా rythu bandhu టైం మీద పడతలేదు. అన్ని మోసాలే జరుగుతూ ఉన్నాయి. అందువల్ల మనం కొట్లాడదాం, ఎట్టి పరిస్థితులు ఈ ప్రభుత్వాన్ని విడిచిపెట్టాం. మేము అసెంబ్లీలో కొట్లాడటం, మీతో పాటు ప్రజా ఉద్యమాలు కూడా మనం చేద్దాం. కేసీఆర్ గారు కూడా బయలుదేరుతారు తొందరలోనిగా, యాత్రకు బయలుదేరుతారు కేసీఆర్ గారు. తప్పకుండా ఈ ప్రభుత్వం మెడలు వంచి రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పోరాటం కొనసాగుతుంది. ఇవాళ కొంతమంది జర్నలిస్టులు ముఖ్యమంత్రి సొంత ఊరు కొండారెడ్డిపల్లికి పోయింది. ఆ ఊర్లో అందరిని అడిగితే ఎవరిని అడిగినా రుణమాఫీ కాలేదంటున్నారట. రూపాయికి బారణ మంది రుణమాఫీ కాలేదంటున్నారట. కొంతమంది రేవంత్ రెడ్డి మనుషులు గుండాగాళ్ళు వచ్చి ఆ మహిళా జర్నలిస్టుల మీద దాడి చేసి మహిళల మీద చెప్పుకోలేని విధంగా ఆ మహిళల్ని, మహిళా జర్నలిస్టులను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. ఇదా ప్రజాపాలన? ఇవాళ జర్నలిస్టులపై ముఖ్యమంత్రి ఊర్లోనే బారణ మందికి రుణమాఫీ కాలేదని చెప్పి అందరినీ అడుగుతా ఉంటే ఆ జర్నలిస్టుల మీద దాడి చేసింది. మన తుంగతుర్తిలో మన గ్యాదర్ కిషోర్ మాజీ ఎమ్మెల్యే మీద, మన బీఆర్ఎస్ కార్యకర్తల మీద ధర్నా చేస్తా ఉంటే కోడిగుడ్లతో దాడి చేసే ప్రయత్నం చేసింది. ఎప్పుడన్నా మనం ఇట్లా చేసినామా? ఇది అలా ప్రజాపాలన పేరు మీద ఇందిరమ్మ రాజ్యం ముసుగులో అక్రమాలు చేస్తా ఉన్నారు, రైతులకు నోటీసులు ఇస్తా ఉన్నారు, ధర్నాలు చేస్తే కేసులు పెడుతున్నారు. ఆనాడేమో రైతు రుణమాఫీ అన్నారు, ఇవాళ రైతుల మీదనేమో రణం చేస్తున్నారు, రైతుల మీద అక్రమ కేసులు పెడుతున్నారు, రైతుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను మీ అందరినీ కూడా కోరేది ఒక్కటే, ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ కార్యకర్తలు, రైతులు రుణమాఫీ అయ్యేదాకా పిడికిలు బిగించే ఉండాలి. మీ ఊళ్ళో ఎంతమందికి కాలేదో వివరాలు సేకరించి సునీతమ్మ గారికి, భిక్షమయ్య గారికి అందజేయండి. తప్పకుండా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, ఈ ప్రభుత్వం మెడలు వంచుతాం. రుణమాఫీ అయ్యేదాకా మేము వీళ్ళని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. మీరు ఇలా ఇంకోటి కూడా గమనించండి, కొంతమందికి మాఫీ అయింది ఊర్లే, అయిన వాళ్ళకి కూడా బ్యాంకు వాళ్ళు ఏమంటుర్రే, మిత్తిగట్టుర్రే అంటుర్రు. ఈయన డిసెంబర్ 9 నాడు చేస్తా అన్నాడు, మోసం చేసిండు రేవంత్ రెడ్డి. ఆగస్టులో మాఫీ చేసిండు, అది కూడా 40 పైసలు చేసిండు, 60 పైసలు ఎగబెట్టిండు. ఆ చేసిన వాళ్ళకన్నా సరిగా చేసిండు అంటే డిసెంబర్ దాకానే మిత్తి కట్టిండు. బ్యాంక్ వాడు అంటుండు డిసెంబర్కి వెళ్ళి ఆగస్టు దాకా మిత్తి కట్టంటుండు రైతులు. ప్రతి రైతు 10,000, 20,000, 15,000 మిత్తి కట్టనే ఆ పాక్షిక మాఫీ అయింది. చెప్పింది 42 లక్షల మందికి, చేసింది 20 లక్షలకు. చేసిన 20 లక్షల మందికి కూడా పూర్తిగా చేయలేదు. రైతుల దగ్గర ఇవాళ బ్యాంకు వాళ్ళు మిత్తి వసూలు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే మొత్తంగా కూడా దగా చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మోసం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో మిత్రులారా, మాకు ఇంకా జనగాంలో కూడా ధర్నా ఉంది. పల్లా రాజేశ్వర రెడ్డి గారు తొందరగా రమ్మని ఒకటే ఫోన్లు కొడతా ఉన్నాడు. సో ఏంటిదన్న మల్లేశం? సో నేను మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే ఈ పోరాటం కొనసాగించండి, గ్రామాల్లో చాటింపు చేయండి, ఊరు ఊరికిలో ఇంటింటికి వెళ్ళి ఎవరికి రుణమాఫీ అయింది ఎవరికి కాలేదో వివరాలు సేకరించండి. కానోళ్ళ లిస్టు సునీతమ్మకి ఇవ్వండి. సునీతమ్మ మాకు ఇస్తే మేము చీఫ్ సెక్రటరీకి ఇచ్చి హైదరాబాద్లో పోరాటం చేసి ప్రతి రైతుకు రుణమాఫీ అయ్యేదాకా బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి మనవి చేస్తూ జై తెలంగాణ.